నమస్తే అండి, నేను doctor Vinya, E N T surgeon, Doctor Krishna's Life Hospital, Rajampet. ఆ, మనకి ఇక్కడ రాజంపేటలో ఈఎన్టీ సర్వీసెస్ ఎలా ఉన్నాయో నేను మీకు చెప్పాలనుకుంటున్నానండి ఈ వీడియోలో. ఆ, తిరుపతిలో ఎలా అయితే అడ్వాన్స్డ్ సర్జరీస్ జరుగుతున్నాయో ఈఎన్టీలో, సేమ్ అదే విధంగా మన రాజంపేటలో కూడా తిరుపతికో కడపకో వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల సర్జరీస్ ఇక్కడే జరుగుతాయండి. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర ఉన్న equipment micro debrider, coblator, microscope, endoscopic surgeries, కోత కుట్టు లేకుండా అన్ని మనకి ఇక్కడే జరుగుతున్నాయండి. సో మనకి ఎటువంటి ఈఎన్టీ కంప్లైంట్ అయినా కూడా ఇక్కడే మనకి సొల్యూషన్ అనేది వస్తుంది. ఇంకా మనం తిరుపతి, కడపతో పోలిస్తే మనం చాలా పేషెంట్ కంఫర్టబుల్ గా మనం ఇక్కడ ప్రైసెస్ కానివ్వండి, కేర్ కానివ్వండి, చాలా బాగా ఉంటుంది మనకి ఇక్కడ రాజంపేటలో. టెన్ ఇయర్స్ నుంచి నేను సర్జరీస్ అవన్నీ చేస్తున్నాము. అన్ని అడ్వాన్స్డ్ సర్జరీస్ అంటే ఇయర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఎముకలో ఇన్ఫెక్షన్ అనేది కొంచెం మెదడుకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి సర్జరీస్ కూడా ఇక్కడ చేస్తున్నాం. అలాగే సైనసెస్, నోస్ రిలేటెడ్ సైనసెస్ అనేది కొంచెం అడ్వాన్స్డ్. అన్ని రకాల sinuses, frontal, ethmoid, sphenoid, maxillary, అన్ని రకాల సైనసెస్ లో ఇన్ఫెక్షన్స్ కి కూడా ఇక్కడ మనం ట్రీట్మెంట్ అనేది చేస్తాం. దాంట్లో మైక్రో డిబ్రైడర్ అనే ఒక ఫెసిలిటీతో మనం పేషెంట్ కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలము. అలాగే మనం డిబ్రైడర్ వాడే చేస్తామండి వాళ్ళకి. ఇంకా అలాగే చిన్న పిల్లలకి గొంతులో గెడ్డలు కానీ గురక సమస్యలు కూడా వస్తాయండి. చిన్న పిల్లలు సిక్స్ ఇయర్స్ ఇంకా ఫైవ్ ఇయర్స్ పిల్లలకు కూడా గురక సమస్యలు అలాంటివి వస్తాయి. వాళ్ళకి అడినాయిడ్స్, టాన్సిల్స్ అవి ఉంటాయి. కా- చాలా మంది పిల్లలు even twelve years, thirteen years కి కూడా నోరు తెరుచుకుని నిద్రపోవడం, గురక పెట్టడాన్ని పే పేరెంట్స్ కి కూడా గమనించట్లేదు. ఒకసారి మీ పిల్లలు స్లీప్ ప్యాటర్న్ ని గమనించండి, అది చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలకి. అటువంటి సర్జరీస్ కూడా మనం ఇక్కడ అడ్వాన్స్డ్ గా కోబ్లేటర్ వాడి చేస్తామండి. ఇంకా ట్రెకియోస్టమీ కావచ్చు, గాలి ఇబ్బంది ఉన్న వాళ్ళకి అలాంటివి చేస్తాం. చిన్నపిల్లలు ఏదన్నా కాయిన్స్ మింగేయడము, లేకపోతే ఏదైనా చికెన్ బోన్ కానీ ఫిష్ బోన్ కానీ అలాంటివి పేగులో ఇరుక్కుపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటికి కూడా ఎటువంటి అన్ని సర్జరీస్ కి కూడా కోతా కుట్టు లేకుండానే మన కృష్ణాస్ లైఫ్ హాస్పిటల్ రాజంపేటలో అన్ని రకాల సర్జరీస్ జరుగుతాయండి. సో మీరు ఎక్కడికి కంగారు పడిపోయి తిరుపతికో కడపకో వెళ్ళాల్సిన అవసరం లేదు. Thank you.